నమస్కారము. ఈనాటి దినఫలం కార్యక్రమానికి స్వాగతం. మేషరాశి వారు మనోధైర్యంతో చేపట్టే పనులన్నీ కూడా విశేషంగా పూర్తి చేసుకోగలుగుతారు. కొన్ని రకాల ఫలితాలు, సంఘటనలు మిమ్మల్ని నిరుత్సాహపరుస్తుంటాయి. ఆత్మవిశ్వాసం కోల్పోకూడదు. వృధా ఖర్చులు తగ్గించుకోండి. అన్ని రకాల పనులు తిరిగి ప్రారంభమవుతాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ మహాలక్ష్మి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ కనకధారా స్తోత్రమును పారాయణం చేయండి. వృషభ రాశి వారు వివిధ రూపాల్లో పెద్దవారిని కలుసుకుంటారు. పనుల యొక్క ఒత్తిడి, కష్టములు ఇబ్బంది పెడుతుంటాయి. అలాగే కష్టపడి సంపాదించినటువంటి ధనాన్ని అనవసరంగా ఖర్చు చేయకూడదు. ఆకస్మికమైనటువంటి కార్యక్రమాలు ఉంటుంటాయి. అధికారులతో సమావేశం అవ్వవలసిన సందర్భాలు కూడా ఉంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ సుబ్రహ్మణ్య స్వామి వారు. మీరు చేయవలసిన పూజ నాగేంద్ర స్వామి వారికి అర్చన నిర్వహించండి. మిథున రాశి వాళ్లకు ఈరోజు ఏవైతే మీరు కష్టపడేటటువంటి విధానం ఉంటుందో అది మిమ్మల్ని కాపాడుతూ ఉంటుంది. గౌరవాలు కూడా లభిస్తుంటాయి. గొప్పవారితో స్నేహ పరిచయాలు ఏర్పడుతుంటాయి. కుటుంబపరమైనటువంటి కార్యక్రమాలు సంతోషంగా ఉంటాయి. మొత్తం మీద అన్ని కార్యక్రమాలు విజయవంతం అవుతాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ సూర్యనారాయణ స్వామివారు. మీరు చేయవలసిన పూజ సూర్యాష్టకమును పారాయణం చేయండి. కర్కాటక రాశి వాళ్లకు మనోధైర్యాలు కోల్పోకుండా కొన్ని ముఖ్యమైనటువంటి పనులు చేపడుతూ ఉంటారు. ఆర్థిక విషయాల్లో ఆటంకాలు, ఒత్తిడి కూడా ఉన్నప్పటికీ మీ ధైర్యము, ముందు చూపు అటువంటి సమస్యల నుండి బయటపడవేస్తుంది. అలాగే మీకు రావలసిన బాకీలను కూడా వసూలు చేసుకోవాలి. ఉద్యోగ కార్యక్రమాలు సంతృప్తిగా ఉంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం కామేశ్వరి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ త్రిపుర సుందరి స్తోత్రమును పారాయణం చేయండి. సింహరాశి వాళ్లకు ఆర్థిక లాభాలు కలిసి వస్తాయి. ధార్మికపరమైనటువంటి చింతనతో కూడినటువంటి సమావేశాలు ఉంటూ ఉంటాయి. స్నేహితులను, బంధువులను కలుసుకుంటారు. విందు వినోదపరమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటారు. సంఘపరమైనటువంటి కొన్ని రకాల కార్యక్రమాల్లో పాల్గొని మీ అభిప్రాయాలను చెప్పే ప్రయత్నం చేయగలుగుతారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం పరమేశ్వరుడు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి రుద్రాభిషేకము నిర్వహించండి.
కన్యారాశి వాళ్లకు కొన్ని రకాల అనారోగ్య సంబంధమైనటువంటి భావనలు ఇబ్బంది పెడుతూ ఉంటాయి. గతంలో మీరు సమస్యల్లో ఉన్నప్పుడు ఎవరైతే మీకు సహాయం చేసి ఉంటారో వారిని కలుసుకొని కృతజ్ఞతలు చెప్పేటటువంటి ప్రయత్నం చేయండి. విరోధాలు పెంచుకోకూడదు. సంయమనంతో వ్యవహరిస్తుండాలి. వ్యాపార కార్యక్రమాలు సంతోషంగా ఉంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం ఆంజనేయ స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారి యొక్క చాలీసా పారాయణం చేయటం మంచిది. తులారాశి వాళ్లకు మానసికమైనటువంటి ఇబ్బందులు తగ్గిపోతూ ఉంటాయి. ప్రారంభించేటటువంటి పనుల్లో గొప్ప గొప్ప ఆలోచనలు కలిసి వస్తాయి. శుభ కార్యక్రమాల్లో పాల్గొంటారు. ప్రయాణాల్లో జాగ్రత్తగా వ్యవహరించడం మంచిది. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ మహావిష్ణువు. మీరు చేయవలసిన పూజ విష్ణు సహస్రనామ స్తోత్రమును పారాయణం చేయండి. వృశ్చిక రాశి వాళ్లకు రుణ ప్రయత్నాలు కలిసి వస్తాయి. గౌరవ లాభాలు సంతోషాన్ని ఇస్తుంటాయి. ఇతరులతో మాట్లాడే సందర్భంలో ఏమాత్రం కూడా మీ యొక్క పరిమితులను దాటకుండా వ్యవహరిస్తూ ఉండాలి. బంధువుల యొక్క సహకారం మేలు చేస్తుంది. కుటుంబపరమైనటువంటి చర్చలుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాలక్ష్మి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ లక్ష్మీ అష్టోత్తర శతనామ స్తోత్రమును పారాయణం చేయండి. ధనుసు రాశి వాళ్లకు కుటుంబ కలహాలు ఇబ్బంది పెడుతుంటాయి. అనవసరమైనటువంటి ఆలోచనలు వివిధ రూపాల్లో ముఖ్యమైనటువంటి సమయాన్ని కోల్పోయేటటువంటి విధంగా తయారు చేస్తుంది. ఏవైతే మీకు రావలసిన బాకీలు ఉన్నాయో వాటిని వసూలు చేసుకునేందుకు కష్టపడే ప్రయత్నం చేయండి. అలాగే బంధువులను కలుసుకుంటారు. ఉద్యోగ కార్యక్రమాల్లో కీలకమైనటువంటి చర్చలు నిర్వహిస్తారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం సూర్యనారాయణ స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారిని మందార పుష్పాలతో పూజించండి. మకర రాశి వారు వివిధ రూపాల్లో సహకారాలు కోరుకుంటూ ఉంటారు. అంచనాలు కూడా తారుమారుతూ ఉంటాయి. వృత్తి ఉద్యోగ విషయాల్లో శ్రమకు గురి అవుతుంటారు. అయినప్పటికీ కూడా కొన్ని రకాల శుభ ఫలితాలు కూడా కలిసి వస్తాయి. మానసికమైనటువంటి ఒత్తిడి పెరగకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం పరమశివుడు. మీరు చేయవలసిన పూజ శివ పంచాక్షరి జపం చేసుకోవటం మంచిది. కుంభరాశి వార్లకు శుభ కార్యక్రమాల్లో పాల్గొనవలసిన ఆహ్వానాలు అందుతూ ఉంటాయి. వివిధ రూపాల్లో లాభాలు కలిసి వస్తాయి. ప్రయత్న కార్యక్రమాలన్నీ కూడా సఫలీకృతమవుతుంటాయి. గౌరవాలు, సన్మానాలు సంతోషాన్నిస్తూ ఉంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం కనకదుర్గ అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారికి కుంకుమ పూజను నిర్వహించి పరమాన్నమును నివేదన చేయండి.
మీనరాశి వాళ్లకు ఆకస్మిక ధనలాభం కలిసి వస్తుంది. రాజకీయపరమైనటువంటి సమావేశాలు ఉంటుంటాయి. అన్ని విధాలుగా ఒత్తిడి ఉన్నప్పటికీ వాటి నుండి బయటపడగలుగుతారు. విజయాలను సాధించుకుంటారు. శుభవార్తల వలన కొన్ని రకాల ఒప్పందాలు కూడా కుదుర్చుకునే ప్రయత్నాలు జరుగుతాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాగణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ గణపతి అష్టకమును పారాయణం చేయటం మంచిది. ఇవి ఈనాటి దినఫలం. తిరిగి రేపటి కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. స్వస్తి.